రే శ్రీరామ్,
ఏంటిదిరా?
ఎటు పోతానోరా? అసలు కనపడితేనే లేవు.
అరే నేను కరాటే నేర్చుకుంటాను పోతాను రా, అందుకే నీకు కనబడతలేను.
అవునా? మరి ఇందాక నేర్చుకున్నావురా?
మనల్ని ఎదుటోడు కొడితే ఎట్లా ఆపాలనో నేర్చుకున్నా.
అబ్బా అచ్చా అట్లనా?
నువ్వు నమ్ముతలేవుగా? సరే నన్ను కొట్టు నువ్వు.
ఏ అద్దురా.
ఏ లేదు, నువ్వు నన్ను కొట్టాల్సిందే.
సరే నీ ఆనందాన్ని నేనెందుకు కదనాలి. సరే పట్టు మరి.
కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా, నిన్ను తోడున్న దైవాలే.
అరే ఏమైందిరా గట్ల పోతాను?
మళ్ళీ తావురా, గుడ్డికి బాగత్తా.
పట్టేనికి దూల తీరినట్టున్నది. కరాట నేర్చుకుంటాడు కరాట. ఎక్స్క్యూజ్ మీ,
వచ్చినావా? ఇక అడిగిగా, నాది ముంబై, నేను పర్సు మర్చిపోయినా, నాకు బస్ ఛార్జీకి డబ్బులు ఇయ్యి, నేను ఇంటికి పోయినా ఫోన్ పే చేస్తా, గిదేగా నువ్వు చెప్పేది.
అది కాదు బ్రదర్.
ఎంతమంది గలరా మీరు?
అమ్మ బాబాయ్.
ఎందుకురా నన్ను కొడతాను?
అరే లబ్బే, బండి నాది.
అరే ఏమైందిరా డల్లుగున్నావు?
ఏమని చెప్పాలరా, జీవితం మీద విరక్తి పుడుతుంది. చేతుల్నేమో రూపాయి ఉండదు, అప్పులోళ్ళేమో ఆగనిస్తాను లేదు. ఈ బతుకు అసలు బతకబుద్ధి అవుతాను లేదురా.
అవునా, సరే నువ్వైతే నాతో రా.
ఎక్కడికి రా?
ఏ నువ్వు నాతో రారా, నీకు చెప్తా.
అరే ఎక్కడికి చెప్పు.
రా రారా చెప్తా, రారా నీకు చెప్తారా రా.
అరే ఎటురా చెప్పురా ఫస్ట్ అయితే. అరే చెప్పు, ఎటు చెప్పు.
సావు సావురా,
ఏంటిదిరా ఇది?
ఉరితాడురా, ఉరేసుకొని సావు.
ఉరేసుకొని చాలనా? నేనెందుకు చస్తారా?
నువ్వే కదరా నాకు ఈ బతుకు బతకబుద్ధి అయితే లేదన్నావు, అందుకే ఉరేసుకొని సావమంటానా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నేనేదో మాట వరుస కంటే నిజంగా చావమంటావారా నిన్ను? అయినా ఇది ఇక్కడ ఎందుకున్నదిరా?
గట్లనే ఎప్పుడన్నా ఉపయోగపడతాయని నేనే కట్టినా.
నీ సైకో నాకు.
ఏంద్రా సన్నిగా డల్లుగా ఉన్నావు?
అరే బడి సాట్ అవుతుందిగా, హాస్టల్ పోగొట్టి ఉంటుంది కారా, అందుకే.
ఓహో, మీ ఊరిని వదిలిపెట్టిపోతాని బాధపడతాను వారా?
ఏ కాదురా.
మరి ఎందుకురా?
అరే నేను హాస్టల్ నుంచి వచ్చేటప్పుడు ఒకని కొట్టూరికి వచ్చిన.
అయితే
అరే వాడు అన్నాడుగా, నువ్వు హాస్టల్కి వస్తావుగా అప్పుడు మళ్తా అన్నాడురా. ఇప్పుడు హాస్టల్ పోయినావు అనుకో, ఆడు నా బొక్కలు మొత్తం మీద కొడతాడు.
ఊరు తేలుకోండిగా, ఎక్కువ నీకు అయితే తిట్టమంలారా?
అరే ఎందుకు భయపడతానురా?
అరే నా పోరి నన్ను నల్ల మొక్కబోడు అన్నదిరా.
అరే మీ ఇంట్లో అద్దం ఉన్నదా?
పెద్ద అద్దం ఉన్నదిరా.
అన్న ముఖం చూసుకుంటావా నువ్వు?
రోజుకు నాలుగు సార్లు చూసుకుంటారా నేను.
అన్న నువ్వు నల్లగా పడతావా తెల్లగా పడతావా?
కొంచెం నల్లని ఆపిస్తారా?
మరి నల్లగా ఉన్నప్పుడు నల్ల మొక్క పోవడానికి పోతే ఇంకేమంటారా? ఇంకా నయం కాకి ఎలకతోలు అనలే సంతోషించు, కాకి ఎలకతోలు అనలే సంతోషించు.
అన్నా ముడ్డి కిందికి ముప్పై ఏళ్ళు వచ్చినాయి, ఇక పెళ్లి చేసుకోవా నేను?
నీ అబ్బా అందరికి నా పెళ్ళే కావాలి. ప్రభాస్ని ఒక్కడు అడుగుతలేడు, గంత వచ్చినా పెళ్లి చేసుకుంటాడు ఆయన.
ప్రభాస్కి నీకు పోలిక, ఆయన ఎక్కడ నువ్వెక్కడ?
నేనదే చెప్తాను రా, ప్రభాస్ అందగాడు, ఆరు అడుగులు ఉంటాడు, నెంబర్ వన్ హీరో, కోట్ల ఆస్తి. ఒక్క మాట చెప్పంటే ఆ లవ్ అయ్యే తీసుకొచ్చి అమ్మాయిని కాళ్ళ దగ్గర కూర్చోబెట్టి కాళ్ళు కడిగి పెళ్లి చేస్తారు. అలాంటి వాడికి పెళ్లి ఆలోచన లేదు. ఆవరగల మనకి ఎందుకురా తొందర? సరే ఇవన్నీ కాదు, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటా, దాని లవర్తో చంపిస్తాను భయం. పోనీ లవ్ మ్యారేజ్ చేసుకుందామంటే దాని అన్న చంపుతాడా అయ్యే చంపుతాడా భయం. ఇంకా పెళ్లి మీద వెరెట్టే పుడుతుందిరా.
నిజమే అన్ను.
పెళ్ళి అంటావు మళ్ళీ అంటావా పెళ్ళి?
అబ్బో ఇక నా జన్మలో కూడా పెళ్లి విషయం తీయను అన్న నేను.
నువ్వు కూడా చేసుకోకు.
ఓకే అన్న.
ఏమైందన్నా? అన్నా
అన్నా ఏమైందన్నా? బా నొప్పి లేతుందిరా, తట్టుకోలేకపోతారా, చచ్చిపోతా కావచ్చురా.
అన్న ఒక నెల రోజులు బతకన్నా, నెల రోజులు ఒక నెల రోజులు బతకన్నా.
నెర్రోడు బతుకురా ఎందుకురా?
అరే ఇప్పుడు చచ్చిపోతే ఇన్సూరెన్స్ రాదురా, ఒక నెల రోజుల తర్వాత చచ్చిపోతే ఇన్సూరెన్స్ వస్తుంది, అందుకే అన్న.
పొడా
ఇవన్నీ పంపారా?
లేనా?